<laughs> Please go ahead అండి.
So అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన ప్రెస్ వాళ్ళందరికీ hi. So first of all thanks Nani sir for launching the teaser, అడగగానే teaser లాంచ్ చేసినందుకు. అండ్ సో సినిమా గురించి kjq, దీని గురించి సింపుల్గా చెప్పాలంటే intelligent screenplay told in a very simple way అనమాట. సో అది మీకు చాలా ఎగ్జైటింగ్ ఉంటుంది సినిమా చూసేటప్పుడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత మంచి క్యారెక్టర్ రాసి కొత్తనైనా కూడా నేను చేయగలను అని నమ్మి ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చిన కిరణ్ అన్నకి thanks. And also Sudhakar సార్కి thank you so much for this opportunity. And to the entire team అండి, ప్రతి ఒక్కరం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి చేసిన cinema, be it any department performances కానివ్వండి, మ్యూజిక్ కానివ్వండి, ఆర్ట్ డిపార్ట్మెంట్, కెమెరామ్యాన్ విజువల్స్ కానివ్వండి, especially sound design by Soumith is in Bombay. I hope you are watching Soumith, thanks for this amazing sound design. And ఇంకా అలాగే దీక్షిత్ బ్రదర్ అండ్ యుక్తి, లవ్ you both, మీ ఇద్దరికి తెలుసు అది. సో మనం తర్వాత మాట్లాడుకుందాం. So thanks, thank you so much.